Welcome back to your channel Ramjyothi. Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి పచ్చి రొయ్యలు దోసకాయ curry. పచ్చి రొయ్యల్లో దోసకాయ వేసి వండితే రెండు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇష్టపడాల్సిందే. మరి అలాంటి పచ్చి రొయ్యలు దోసకాయ curry ఎలా చేయాలో మనం ఈ వీడియోలో నేర్చేసుకుందాం. మనం ముందుగా ఒక అర కేజీ రొయ్యలు తీసుకుని పొట్టంతా ఒలిసేసి, రొయ్యల్లో నరం ఉంటుందండి, పేగంటారు, దాన్ని తీసేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత రొయ్యల్లో ఒక నిమ్మకాయ పిండుకొని కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి అటు ఇటు కలుపుతా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అలా నిమ్మకాయ వేసి కడిగితే రొయ్యలు నీచు వాసన అనేది ఉండదు. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. ఒకసారి గరిటెతో అటు ఇటు కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయ ముక్కలను మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిపోయినాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసినాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిపోయినాక ఒక స్పూన్ అల్లం పేస్టు, అలాగే రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అల్లం పేస్టు పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలి. తర్వాత మనం చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి కలిసేలాగా గరిటెతో అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రొయ్యల్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్లో చక్కగా రొయ్య ముక్క ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయినాక ఇలా ఆయిల్ పైకి తేలినాక దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
దోసకాయ ముక్కలు కూడా వేసినాక ఒక్కసారి curry అంతా మొత్తం కలిసేలాగా గరిటతో కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దోసకాయ ముక్కల్లో కూడా వాటర్ ఊరుతుంది కదా, ఆ వాటర్కే దోసకాయ ముక్కలు ఉడికిపోతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దోసకాయ ముక్క ఉడికే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. దోసకాయ ముక్క ఉడికిపోయినాక రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నాన్ వెజ్లో ఉప్పు కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. కారం కూడా వేసినాక మొత్తం కలిసేలాగా ఒక రెండు నిమిషాలు ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. తరువాత ముక్క మునిగే వరకు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. దోసకాయ పచ్చి రొయ్యలు ఇంకా వేరే వెరైటీగా వండానండి, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి అది కూడా చూడండి ఛానల్లోకి వెళ్ళి. అలాగే రొయ్యల్లో కోడిగుడ్డు వేసి కూడా వండాను, అది కూడా ఉంది మన ఛానల్లో చూడండి. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి curry మధ్య మధ్యలో. ఎగిరిపోయిందండి వాటరు. ఇప్పుడు ఒక స్పూను పొడి మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. పొడి మసాలా వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగాయి, జీలకర్ర, ఎల్లుల్లిపాయ కలిపి ఆడుకోవాలి. కొత్తిమీర కూడా వేసినాక ఒక్క నిమిషం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఒక వాటరు చక్కగా అంతా కూడా ఎగిరిపోయింది. గుజ్జు వచ్చేసి దగ్గరగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు చాలా గ్రేవీ వచ్చింది. గ్రేవీ టమాటా ద్వారా గ్రేవీ వస్తుందండి మీకు ఏ curry లో అయినా సరే. ఒక టమాటా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుందండి curry వచ్చేసి. ఉప్పు కారం కూడా చక్కగా సరిపోయింది. టమాటాలో పుల్లదనం అలాగే దోసకాయల పుల్లదనం కూడా చాలా బాగుంది. మరి మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.